సిక్స్ సిక్స్ ఓ క్లాక్ పక్కా రిలీజ్ అవుతుంది.
ఫైట్కి ముందు ఏది హగ్ సీన్ ఉందా?
సిక్స్ ఫిఫ్టీన్ వరకు శ్రవణ్ డైమండ్ అన్న ఛానల్లో అందరైతే
ముందు హగ్ వస్తుంది కదా, అవును.
ఫిఫ్టీన్కి ఈరోజు పక్కా శ్రవణ్ అన్న దాంట్లో అయితే పడుతుంది వీడియో. ఒక పిల్ల మిమ్మల్ని లవ్ చేసి మోసం చేస్తే ఎట్లుంటుందో ఆ బాధ అంతా ఈ పాటలో మీకు కనిపిస్తుంటుంది. మీరు లాస్ట్ దాకా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది.
ఎడిటింగ్ చూద్దాం. మస్తు ఏడిచిండు అన్న, మా పిల్ల గుర్తుకొచ్చింది అన్న అన్నాడు.
మొత్తం పాట నా యాక్టింగ్ గురించి నేను చెప్పుకుంటే డబ్బా కొట్టుకున్నా అనుకుంటారు కాబట్టి నేను చెప్తలేను.
అది డబ్బనే అది.
సో హాయ్ అందరికీ, మనమైతే కొత్త సాంగ్ అయితే శ్రవణ్ అన్న తీసిండు కదా, ఆ దాని డబ్బింగ్కి అయితే పోతున్నాం. చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నా ఆ పాట కోసం. కొంచెం మీరు కూడా మా గురించి ఒక్కసారి ఆ పాటని ఫీల్ కాండి, ఫీల్ అయిపోతారు ఆ పాట వింటే. నేనే చాలా ఎమోషనల్ అయిపోయినా ఆ పాటకి. మొత్తం పాట
మస్తు ఏడిచిండు అన్న, మా పిల్ల గుర్తుకొచ్చింది అన్న అన్నాడు.
పిల్లలు పిల్లలు ఏంది ఎట్లా చెప్తారు చెప్పురి, పిల్లుంటేనైనా గుర్తొచ్చిందంటే జర ఏదో సరే వదిలేరి.
ఎవర్రా ఎవర్రా మీ పిల్ల అని అంటే చెప్పాలా నేను?
అయితే మొత్తానికి మొత్తానికి ఏంటంటే ఇప్పుడు మనం పాట డబ్బింగ్కి అయితే పోతున్నాం. చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం కదా, ఈసారి వెయిటింగ్ వెయిటింగ్ లిస్ట్లో అన్నా మీరు ఫాస్ట్ చేస్తారా అయ్యారా అన్న? ఇక
చేసాం, అయిపోయింది, రిలీజ్ అయిపోయింది ఆల్రెడీ. ఆల్రెడీ మనోడు పెట్టేలోపు వచ్చేస్తుంది సాంగ్.
నేనే ధనాన పెట్టేస్తా వీడియో. అయితే ఇప్పుడు సాంగ్ డబ్బింగ్కి అయితే పోతున్నాము. కొన్ని క్లిప్స్ మీకు చూపిస్తాను, అవుతారు అంటే మన ఎక్స్ప్రెషన్లు జరా
అన్ని క్లిప్పులు నవ్వుతారు,
చాలా కష్టపడి చేసినాం. పాట అయితే మస్తుంది. నా యాక్టింగ్ గురించి నేను చెప్పుకుంటే డబ్బా కొట్టుకున్నా అనుకుంటారు కాబట్టి నేను చెప్తలేను.
అది డబ్బనే అది.
సో వాడికైతే డబ్బింగ్ డబ్బింగ్ దగ్గర పోయినాక అయితే మీ అందరూ జర వెయిట్ చేయరు లాస్ట్ దాకా వీడియో. మొన్న లాస్ట్ టైం పోయినప్పుడు అయితే కొంతమంది
మొన్న మొన్న ఏమడుగుతుండో అయితే యూట్యూబ్లో song Release అయింది కదా, ప్రోమో మంచిగా పోయింది. మంచిగా పోయిన తర్వాత అన్నాడు ఏమంటుండో అన్న అని ఫోన్ చేసిండు. ఫస్ట్ మిస్ కాల్ ఇచ్చిండు. ఏమైంది అని అడిగిన, అడిగితే అన్న కమెంట్లు వచ్చినాయి చూడన్నా అన్నాడు. నీకు కూడా కనిపిస్తే చూడరా అంటే, లేదా నా అమ్మాయిలకి పెట్టినా కనిపిస్తలేవు అంటుండు. ఏం చెప్పాలి
అమ్మాయిలు ఎందుకు
అమ్మాయిల కామెంట్లు ఏం చేస్తావు చెప్పు.
సో వీళ్ళు నన్ను మొత్తము అది చేసేస్తారు. నాకు అసలు అమ్మాయిలు ఒక అక్క చెల్లెలు లెక్క భావిస్తాను నేను. వీళ్ళు నన్ను ఎట్లనో అనుకుంటారు. కొంచెం నా మనసు మనసుని చూడుర్రి.
అయితే అందరు అన్న అన్న అని కామెంట్ చేయండి.
ఇది ఒక్కటి గలత, అది చాలా గలత.
సో మొత్తానికి ఆడికి పోయినాకైతే నేను మీకు ఎట్లా అవుతుంది డబ్బింగ్, ఏంది షూటింగ్ ఎట్లా, ఇవన్నీ చెప్పి మీ అందరికైతే మస్తు టైం పాస్ చేసా.
ఆడ అయితే ఇప్పుడు మనం ఎడిటింగ్కి వెళ్తున్నాం కదా, అక్కడ ఒక ఫ్యామిలీ ఉంటుంది. అంటే గంగుని చాలా ఇష్టపడతారు ఆ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీని కూడా చూపిస్తాడు. మనం
సో గాయస్ ఇప్పుడైతే నేను రసగుల్లా డబ్బా అయితే తీసుకున్నా, ఎందుకంటే మనకి స్వీట్స్ అంటే కొంచెం చాలా ఇష్టం అట్లా అని చెప్పి రసగుల్లా డబ్బా తీసుకున్నా. అంటే ఇది ఎట్లుంటుందో టేస్ట్ అన్నా, ఎట్లుంది డబ్బా తెచ్చినా దా తిందాం.
డబ్బు ఎందుకురా,
రసగుల్లా అన్నా నీకు తెలియదు, తిను పట్టుకో ఇప్పుతా జర రెండు నిమిషాలు బ్రష్ ఇస్తుండే మనకి ఉన్నాయా లోపల అన్నీ.
ఇగో రోజు డబ్బాలు తింటాడు. డబ్బాలు తిని మనిషి చూడు సిక్స్ ప్యాక్ అయింది. మంచిగా దేవుడు కూడా చెప్తుండు తినొద్దని.
ఇది ఎట్లా తీయాలో నా చెయ్యి ఇరికింది. ఆ బీర్ బాటిల్ అయితే ఇట్లా తీస్తావు కదా నువ్వు,
నేనేం తీస్తా,
ఎట్లది ఎట్లా తీస్తాను ఇప్పుడు?
నువ్వు నన్ను అంటావు,
నిజంగానే ఎట్లా ఉంది తాకింది కప్పమని. బీర్లు తీసేటోళ్ళకి అలవాటు,
నాకు రాదురా,
నాకు వస్తుంది.
అది ఓపెనే కాలే.
ఎట్లా మళ్ళీ ఇది పట్టుకో, ఇయ్యా ఇచ్చేది పోతుంది, ఇది ఓపెన్ చేయడానికి వస్తలేదు అనుకుంటారా? ఎట్లా ఇప్పుడు కథ ఫస్ట్ ఆడపోయి చాతుడు పోయాలి కదా అని అడిగి ఎక్కి కారు రాదది.
ఉన్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది.
అయితే మనం ఒకటే సిబ్బుకైతే తీసేసినాము. మనము రసగుల్లాలు చాలా ఇష్టపడతాం అట్లా అని చెప్పి తింటున్నా. మీద పడడం మొత్తం ఏ మనం ఇండియన్ బాయ్
ఇవన్నీ తినిగో షేప్ చూడు ఎట్లున్నాడు. ఇదంతా కడిపే, ఇదంతా. మనం హోమ్ టూర్ చేద్దాం.
నాడు హోమ్ టూర్ తర్వాత కానీ ఫస్ట్ ఎడిటింగ్ చేసేద్దా నాన్న. ఆ హోమ్ టూర్ అనగానే తయారవుతున్నావు. నాడు వానా ఇప్పటికే ఎన్ని రోజులైంది, పదిహేను ఇరవై రోజులు. సిగ్గు అనిపిస్తలే? అరే సిగ్గు అనిపిస్తలే ఇంత కూడా. పిలక పెంచిండు మంచిగా వెనకాల పోరి తిరిగి. ఆమాలా బాబా బాబా ఏం సెటప్ పెట్టుకున్నావా ఇంట్లో?
అందుకే
పెద్దోళ్ళు నేను నేను సెల్ఫీ పెట్టుకున్నాను, ఇది పెట్టలే కెమెరా. అలా యాక్టర్లను చూసి చూసి నాకు అయిపోయింది. నడు నడు స్టార్ట్ చేసానా చూడు నేను ఎట్లా చేస్తున్నావు మందు బాటిల్ పట్టుకొని
సార్ జరగా సైడ్ జరుగు.
జరుగుతూనే లేడీ జరమంటే. ఇగో ఇది చూడండి,
గ్యాప్ ఉంది చూడు, లేపి తాగేదాకా.
అక్కడ నుంచి అక్కడ వరకు. గంగాడు చూడు, గంగాడు చూడు, గంగాడు చూడు.
వీడియో రిలీజ్ కాగానే కొంచెం మీరైతే సపోర్ట్ చేయాలి, మీరు చూడాలి. యాక్టింగ్ అయితే మస్తు చేసిన, కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నా. చెయ్యాలి, లాస్ట్ దాకా చూడరు. అంటే మంచిగా ఒక పిల్ల మిమ్మల్ని లవ్ చేసి మోసం చేస్తే ఎట్లుంటుందో ఆ బాధ అంతా ఈ పాటలో మీకు కనిపిస్తుంటుంది. మీరు లాస్ట్ దాకా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఏమన్నా కొట్టనీకి వచ్చింది ఏడనా మీ ఓనరు?
అయ్యో వీడు వీడు
అందరు ఒక దగ్గర నించోరు, కనిపిస్తలే ఈడ. అలా కూర్చోరు మంచిగా. A plus B whole square ఎప్పుడు?
A square plus B square plus two A B.
ఏ
ఒక్క నిమిషం, మీరు ఒక క్వశ్చన్ అడుగురు గంగుని. ఒకటి అడుగు ఏదన్నా.
A minus B whole square.
ఏ అదే అలా మైనస్ పెడితే అయిపోతాయనా?
కథ బ్లాస్ట్ బ్లాస్ట్ లొల్లి చేయొద్దు.
అరే కాదన్న, అలా మైనస్ పెడితే అయిపోతుంది.
ఒక మంచి క్వశ్చన్ అడుగు. ట్రిగ్నోమెట్రీ ట్రిగ్నోమెట్రీ
నాకు అది ఏదో టెలిగ్రామ్ ఇప్పుడు అన్నని అడుగురు, నన్ను అడిగిరా, అన్నని అడుగురు, క్వశ్చన్ అడుగురు.
అడగండి.
అలా సేమ్ క్వశ్చన్ tan forty.
అవి అడుగుద్దు వేరే
అరే ట్యాన్ తెలియదు అన్న, ఫేస్ కుట్టా చూడు. అవు అదే అడుగు.
ఎడిటింగ్ చూద్దాం దా.
అవు ఇట్లా నవ్వుకుంటూ వస్తుంటే ఎట్లా స్కూల్ పోలే ఎలా? మనకు తెలియదా, మనం పోతే తెలుస్తుంది.
ఇందా ఇందాకనే చెప్పిండు ఒక పిల్లగాడు అన్న అప్డే అన్న ఈరోజు అని.
అదే సారీ సారీ, హాఫ్ డే ఎందుకు ఇచ్చారు మీకు ఇలా?
అరే వీళ్ళు ఏయ్ ఇట్రా
అరే ఇట్లా
ఏ అరే అరే అంకుల్ తిడతాడు. ఏ
ఇట్రా అటు తిరుగు, ఏబిసిడి చెప్పు
అరే అంకుల్ అంకుల్ తిడతాడు రా, అంకుల్ తిడతాడు.
A B C D A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
ఇది ఏంట్రా అయితే?
One two three four five six seven eight nine ten.
మొత్తం ఎక్కడి వరకు ఎక్కడి వరకు చెప్పు.
Eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
అంతే వచ్చా? తర్వాత రాదా?
వచ్చు తర్వాత
చెప్పు మొత్తం చెప్పు, మొత్తం చెప్పు
twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty
మళ్ళా మొత్తం thirty one
thirty two thirty three thirty four thirty
ఏ thirty one అయినా చెప్పిండ్రా, థర్టీ వన్ చెప్పవా?
thirty one చెప్పింది.
చెప్పింది కదా అంట. చెప్పు మొత్తం చెప్పు. ఫిఫ్టీ సిక్స్టీ వరకు సెవెంటీ వరకు చెప్పు.
సెవెంటీ వరకు thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty
seventy log అయిపోయిందిరా. claps కొట్టరు, క్లాప్స్ కొట్టరు, క్లాప్స్.
సిక్స్టీ సిక్స్టీ చెప్తాడు. చెప్పు.
అరవై అరవై అరవై.
sixty one sixty two sixty three sixty four sixty five sixty seven sixty five sixty six sixty seven sixty eight sixty nine seventy.
అది కొన్ని ఇల్లేరు దీనికి కాదా? క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్. అరే నువ్వు ఇల్లు చెప్పురా తెలుగులా.
I E U U R U A
అలా అలా ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. ఇలా ఇల్లు చెప్తాడు, ఇలా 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 చెప్తాడు.
ఇట్రా ఇట్రా. చెప్పు.
I E U U R U A I.
ఏదిరా?
చెప్తుండు చెప్తుండు.
A A A I I ఔ అం అహ
ఇందా చెప్పు చెప్పు చెప్పు.
క క క క
నెక్స్ట్.
త త ద న త త ద the
Ganganna. ఆ కొట్టరు కొట్టరు, క్లాస్ కొట్టరు, క్లాస్ కొట్టరు.
Very good very good.
ఏమైంది పోలీస్ అయితే అర గట్ల నుంచి ఏడు మస్తు.
Ganganna acting, Ganganna acting ఎట్లుందో చూపెట్టుది. కొంచెం స్టార్టింగ్ నుంచి ప్లే కొట్టు.
అవునా, మంచి చూపిర్రా.
డైలాగ్స్ వద్దు, ఓన్లీ సాంగ్
అరే వాళ్ళు ఏమేమో పోగలా
చూపిద్దాం ఒకసారి.
చూడురా, మంచి ప్రోమో.
ఎట్లుంది చెప్పాలి వాళ్ళ రియాక్షన్ నేను.
ఈమె కూడా వచ్చింది.
Super super, clap clap. మస్తు చేసిండు.
నువ్వు కొట్టు పాట కొట్టి రేలు.
అది రాఖీ పండుగ సాంగ్ అది.
ఏం బాగా
ఎట్లుంది? మంచిగా ఉందా చెప్పండి అన్న, చెప్పండి ఎట్లా. ఏది ఏది బాగాలేదు అది కూడా చెప్పాలి.
ఏం లేదు, అంతా అన్ని మంచిగున్నాయి, అన్ని బాగున్నాయి. చాలా అలా చేద్దామా చాలా.
అయ్యో చెప్పండి మీ పేర్లు చెప్పండి. నీ పేరేం పేరు?
హనీ, గీతు, అమలు, సుచిత్,
సుచిత్రనా
సుజిత్.
నా పేరు కొంపల్లి. నీ పేరు రా చెప్పు.
సుశాంత్, గౌతమ్,
చెప్పురా రే.
దీక్షిత్.
నీ పేరు చెప్పు.
వస్తుంది.
నా పేరు హరీష్ అన్న.
వద్దు ఎందుకు మళ్ళీ స్టార్ట్ చేద్దామా? నడు పోయి అది ఆడుకుందాం. ఏందిరా
ఇంత పెద్దగైనా ఆడుకుంటావా?
ఆడుకోదా?
ఏ మాట నువ్వే మాట్లాడతావు చిన్నపిల్లగాని.
ఇంకా అంటే ఎడివేరు అప్పటి నుంచి.
ఆంటీ ఇగో ఆంటీ మన తెలిసిన వాళ్ళ ఆంటీ జర మాట్లాడు, హాయ్ చెప్పు, చెప్పు మాట్లాడు నన్ను.
తిన్నావా? బా ఏం నవ్వుతున్నా? ఎడిపోయినా అంటే అప్పటి నుంచి నీ గురించి వచ్చినాం మేము,
ఇంకో చర్చ్ ఇన్ననే ఉన్న చర్చ్ కాడ, ఇదే చర్చ్ కదా.
మళ్ళీ రాలేవు అప్పటికే.
ఇప్పుడు రాగానే మా పిల్లలు చెప్పారు అన్నగిరి వచ్చిరని, అందుకే గబగబ వచ్చేసిన నేను.
వచ్చిర్రు వాళ్ళు, కలిసిర్రు, కలిసిపోయారు.
అదే అన్నగిరి వచ్చి
ఇక పాట ఎట్లుందా ఆంటీ? అయ్యో ఆహా, ఒక క్లిప్ చూపి ఆంటీకి, ఆంటీకి ఒక క్లిప్ చూపి ఎట్లుందో చెప్తుంది.
ఒక క్లిప్ చూపించాలి.
ఒక క్లిప్ చూపిస్తాం, ఎట్లుందో చెప్పాలి యాక్టింగ్.
ఈ క్లిప్ చూపి
అయ్యో
ఎట్లుందా అంటే మంచిగా
ఏమైందా అంటే అట్లా సడన్ షాక్లో చూస్తారు. మంచిగుందా?
బాగుంది నాన్న.
బాగుందని చూస్తున్నారు బ్రో.
అంటే అసలు GANGU ఎట్లా నడుచుకోవాలి చెప్పండి.
ఎందుకు GANGU నా ఇలా పడుతున్నాను ఇంకా.
ఇక ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. ఇంత ప్రేమ ఎన్ని చూడు. ఇక అరే వీళ్ళు వీడియో తీస్తుంటే అయ్యో అంటారు.
అయ్యా
ఇక మన కోసం అన్నం వచ్చింది, చికెన్ వచ్చింది, పెరుగు వచ్చింది, అన్న వచ్చింది.
మనల్ని మన అమ్మ పెద్ద పాప చేసింది.
మొత్తం ఓవర్ వేసిరా అండి, ఓవర్ వేసిరు కూరలు. బతుకుతామా?
అవి పది నిమిషాలు చేస్తుంది. చర్చల్లో పదిహేను మంది వస్తారు, పది నిమిషాలు చేసేస్తుంది. ఇంట్లో నెల నెలకు భోజనాలు ఉంటాయి.
పది నిమిషాల్లో చేస్తుంది అంటే కష్టమే. నువ్వు తిను ఫస్ట్.
అరే అన్న ఏం కాదులే అన్న, తిన.
ఏం కాదు తినానా నడు, తలిగి వచ్చింది ఏదో తినక నువ్వు మళ్ళా.
ఏమైనా అయితే హాస్పిటల్ వెళ్ళి డాక్టర్ ఫోన్ చేసి డాక్టర్.
ఇంటికి కూడా వస్తారు, మీరు ఏం భయపడకండి.
అంటే ఇప్పుడు ఏది ఏదో ఉందా ఏదన్నా?
కాదు నాకు అర్థమైతే లేదు, తినమంటారు హాస్పిటల్ ఇన్నే ఉందంటారు మళ్ళా.
ఆహా, మీరు మీరు అట్లా అంటారని అన్న కానీ మనకి ఏ ప్రాబ్లం లేదు నాన్న.
అది ప్యాకేజ్ వస్తుంది.
అయ్యో మళ్ళా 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 ఆన్ చేయకముందు కోరి నువ్వు.
ఎవరు అమ్మాయిలను చేస్తున్నావు? నీ లక్ష్యం చేరుకుని ఉంటావా? ఏ అబ్బాయినా మోసపోతానని ప్రేమించాడు, జీవితాంతం బతకాలనే ప్రేమిస్తాడు. రే కిషోర్, ఏడవకరా, నీ కన్నీళ్ళ కమ్మి సరిపోదు. అయినా బాధలు చెప్పేసే అబ్బాయిల కంటే బాధ పెట్టే అబ్బాయిలను ఎక్కువ ప్రేమిస్తారు ఈ అమ్మాయిలు.
ఈ గంగవాడు అందరినీ ప్రేమిస్తాడు. నిజమే నిజమే.
అది నా కలన్నా.
ఎట్లుంది నిద్రకి లేచినావు?
మెంటల్ లేచిపోయాడు.
నో వర్డ్స్, అందుకే సైడ్.
దాని ఒక్క ఒక్క క్లిప్
సో సాంగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఫైట్ ఉందా?
ఇవాళ సిక్స్ సిక్స్ ఓ క్లాక్ పక్కా రిలీజ్ అవుతుంది.
ఫైట్కి ముందు ఏది హగ్ సీన్ ఉందా?
సిక్స్ ఫిఫ్టీన్ వరకు శ్రవణ్ డైమండ్ అన్న ఛానల్లో అందరైతే కొంచెం లైన్లు ఉండండి, లైన్ లైన్లు ఉండాలి.
హగ్ సీన్ ఉందా?
వెయిట్ సారీ వెయిట్ చేయండి. ఫైనల్ అవుట్పుట్ అయితే రెడీ అయిపోయింది. సిక్స్ ఫిఫ్టీన్కి ఈరోజు పక్కా శ్రవణ్ అన్న దాంట్లో అయితే పడుతుంది video.
ఫైట్ కి ముందు హగ్ వస్తుంది కదా. Hug open Ganganna,
Aunty bye
bye Ganganna, bye bye చెప్పండి అందరూ ఒకటేసారి బాయ్.
aunty bye aunty. నువ్వేదో బాయ్ చెప్తున్నావు, రేపు మళ్ళా వస్తారా నువ్వు వీళ్ళకి?
ఇది కూడా బాయ్ మీతో వేసుకోవాలి.
నువ్వు జరిగితే.